ధన్యవాదాలు. అయితే ఆ సభలోనండి ప్రేక్షక మహాశయులు ఆనందపడటానికి చెప్తున్నాను, పద్యాన్ని పతాక స్థాయిలో నిలబెట్టగలిగినటువంటి అతిరథ మహారథులు వాళ్ళు, మనం గర్వించదగినటువంటి మహనీయులు వాళ్ళు, అవధాన చంద్రులు వాళ్ళు. అందుచేత ఒక్క నిమిషం మాత్రమే నేను అప్రస్తుతం అసందర్భం అనుకోకపోతే ఆ సభలో ఒక అద్భుతమైన సమస్య ఇచ్చారు. ఆ సమస్య వారికి గుర్తు ఉంటుంది, ఇప్పుడు గుర్తు చేస్తాను. కారణం, 2000లో శతావధానంలో పాల్గొన్నాను నేను, మళ్ళా 2025లో 25వ శతావధానంలో పాల్గొన్నాను. కనుక ఇంతకాలము బ్రతికించింది ఆ తెలుగు గనక అక్కడ ఇచ్చింది సమస్య ఏంటంటే, వినండి అందరూ, బాగుంటే చివరికి చప్పట్లు అడగకుండా కొడతారు మీరే. తిక్కన చెప్పినాడు తల తిక్క కవిత్వము భారతములో. ఈ సమస్యని ఎలా పూరిస్తారు అని ఒక ఉత్కంఠ సభలో. ఆ సభకి మాడుగుల వారు కూడా వచ్చారు. వెంటనే ఆయన ఇలా అంటున్నారు, చక్కని వాడవౌర సరసంబులు బల్కుట పాడిగాదు, పెంపెక్కిన సత్కవిత్వమును హృదయములైనవి పద్యగద్యములు తిక్కన చెప్పినాడు. తల తిక్క కవిత్వము భారతములో మొక్కయు కానరాదు గద మూర్ఘునకే నీయు మత్సుకే నీయు. ఇక ఆ తీపి గుర్తుని ఒక్కసారి గుర్తు చేసుకుందామని స్వతంత్రించానే కానీ ఇక్కడ నియమాలు తెలియని వాడను కాదు, ఉల్లంఘన చేసే సాహసం చేసేవాడిని కాదు. ఇక నా వర్ణన అంశం Chandole రాఘవనారాయణ శాస్త్రి గారిని తెలియనటువంటి వారే ఉండరు. అలాంటి మహనీయుడు తిరుగాడినటువంటి ఆ గ్రామం Chandole, పొన్నూరుకి చెరుకుపల్లికి మధ్యలో ఉంటుంది. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి వారి కుల దేవత ఆ ఊరిలో బగళాముఖి, దశ మహావిద్యా స్వరూపిణిగా ఆరాధింపబడేటటువంటి ఆ బగళాముఖి పీతాంబరిగా, స్తంభినీదేవిగా ఇలా అనేక పేర్లతో పిలువబడుతుంది. ఏది ఏమైనా ఆ గుడి పూజారి ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు నేను కాశీకి వెళుతున్నాను ఇలా వద్దిపర్తి వారి దగ్గరికి అనే అవధానంలో పృచ్ఛకుడుగా అంటే ఆయన అన్నారు, అయ్యా మా భక్తులు చదువుకోవడానికి విజయవాడలో అమ్మలుగా ఉన్నాయమ్మ అని పోతన పద్యం ఎట్లా ముఖ మంటపం మీద ఉంటుందో అదే స్థాయిలో వారిని మా బగళాముఖి ఆలయాన్ని గురించి ఒక పద్య రాజాన్ని అందించవలసిందిగా మా పక్షాన తాడేపల్లి రాఘవ నారాయణ గ్రామం వారి గ్రామం పక్షాన అడగండి అని వారు ఆదేశించడంతో నా వర్ణనాంశాన్ని మనస్సులో పెట్టుకొని ఊరి కోరికని అలా తీర్చగలుగుతారని సప్రశ్రయంగా సవినయంగా కోరుతూ కోరుతున్నాను.
బాగుందండి. బగళాక్షి బగళాముఖి
బగళాముఖి ఆలయం,
Chandavolu Bagalamukhi దేవిపై పద్యం కృష్ణకుమార్ గారి కోరిక.
దేవి వైభవం. అది ఎందులో ఏ ఛందస్సులో ఇముడుతుందో వారికి మనం చెప్పనక్కర్లేదు.
కృష్ణకిషోర్ గారు.
అది నిత్యము ఆ దేవాలయ ప్రాంగణంలో అనేక మంది భక్తులు, వాళ్ళు పండితులు కావచ్చు, పామరులు కావచ్చు, వాళ్ళకి కంఠతా పట్టే విధంగా ఉండాలని వారి కోరిక. వారి పక్షాన నేను అడుగుతున్నాను, క్షమించండి.
జనయిత్రి జనయిత్రి బగళాముఖి జనయిత్రి బగళాముఖి వరద పంచప్రేత మంచాధిశాయినివై అమ్మలగన్న అమ్మవై
అయిపోయిందో పాదం చందంలో అందంగా వచ్చేస్తుంది. షా ఇనివై ప్రాసలా దిగిందనమాట.
అదనమాట. జనయిత్రి.